Hi friends, welcome back to my channel. మల్లె చెట్టుకు చూడండి, ఇక పూత అయితే రావట్లేదు, పువ్వులు అయితే తగ్గిపోయాయి అన్నమాట. ఇంకా చాలా వరకు ఆకులు కనిపించకుండా పువ్వులు మొగ్గలు అయితే చాలా వరకు వచ్చాయి కదా. ఇంకా ఇవైతే ఇంకా తగ్గిపోయాయి. ఇప్పుడు చూడండి, నేను ఇలా రోజు పైకి వచ్చినప్పుడు ఇలా పక్షుల కోసం అయితే ఇలా వాటర్ అయితే పోసి పెడతాను. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇలా పోస్తాను అనమాట. పాపం వాటికి నీళ్ళు అయితే ఎక్కడ దొరకవు కదా, ఇలా పోస్తే ఇంకా ఇలా చెట్ల కోసం ఇక్కడ కట్టెలు ఉంటాయి అన్నమాట మాకు పిల్లర్ల పైన. ఆ కట్ట పైన వాలుతూ ఉంటాయి. ఇంకా వాలినప్పుడు ఈ పాట్లలో వాటర్ కూడా కనిపిస్తాయి కాబట్టి ఇంకా అప్పుడు అవైతే తాగేసి కూడా వెళ్ళిపోతాయి అనేసి ఇంకా అట్లా పోస్తూ ఉంటాను. నాలుగు సైడ్లు అయితే పెట్టానన్నమాట. వాటికి ఇంకా దాహం వేస్తూ ఉంటాయి కదా, వాటర్ అయితే ఎక్కడ దొరకవు. ఇంకా అవి ఎగురుతూ ఉంటే నీరసించిపోతూ ఉంటాయి. ఇంకా ఇది ఎండాకాలం మనకే ఇలా ఉంటే ఇంకా ఆ పక్షులకి ఎలా ఉంటాయి. ఇంకా చాలా వరకు జంతువులకు కూడా ఇలానే ఉంటాయి అన్నమాట. చాలా ఇబ్బందిగా ఉంటాయి, వాటర్ అయితే ఎక్కడ దొరకవు. వీలైతే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేయడం కాదు, మీరు కూడా ఇలా పెట్టండి. మీ బయట కానీ ఇంటి పైన కానీ గేట్ పైన కానీ ఎక్కడైనా సరే పక్షులు తిరిగే చోట ఇలా వాటర్ అయితే పెడితే వాటికి దాహం తీర్చే వాళ్ళం అవుతాం మనము. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెండకాయలు చూడండి, చిన్న చిన్నగా చాలా లేతగానే ఉన్నాయి, పెద్దగా అయిపోతే ముదిరిపోతున్నాయని చెప్పేసి ఇలా చిన్నగా ఉన్నప్పుడే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చివరిలో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, అదైతే చూడండి. మా ఇంటి సైడు ఆవులు వస్తూ ఉంటాయి మార్నింగ్ టైంలో. ఇంకా మేము అన్నం కానీ కూరగాయలు ఇలా ఏమన్నా ఉంటే పెడుతూ ఉంటాము. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అట్లా ఒక ఆవు అయితే బాగా అరిచింది. ఇంకా మా వాడు చూసి మమ్మీ ఆకలితో ఉన్నట్టుందని చెప్పేసి ఇంకా రైస్ తీసుకెళ్ళేసి ఇంకా అన్నం అయితే పెట్టాడు. ఇంకా అన్నం తిన్నాక ఇంకా వాటికి నీళ్ళు కూడా కావాలి కదా అనేసి ఇంకా నీళ్ళు కూడా పెట్టాడనమాట. నేను ఎండాకాలంలో వాటికి నీళ్ళు ఉండాలి కదా, ఇంకా వాటర్ అయితే పెట్టు నాన్న అని చెప్తే ఇంక ఇంకా వాటర్ అయితే తీసుకెళ్ళి పెట్టాడు. బకెట్లో సగం వరకు వాటర్ అయితే ఆ ఒక్క ఆవే తాగేసింది. ఇంకో ఆవు కూడా వచ్చింది కానీ అది మాత్రం ఇటు సైడ్ రాలేదు. పాపం వాడు ఎంత పిలిచినా ప్లేట్తో కింద సౌండ్ చేశాడు కానీ అదైతే రాలేదు, ఇంకా అటువైపు వెళ్ళిపోయింది. ఈ ఒక్క ఆవుకైతే ఇంకా తినేసింది. వాడికైతే చాలా హ్యాపీగా ఉన్నాడు, ఇంకా నేనే హ్యాపీగా ఉన్నాం అనమాట. ఒక మూగజీవికి ఇలా వాటర్ ఇచ్చాము అనేసి, పాపం దాని దాహం తీర్చాము అనేసి హ్యాపీగా అని ఫీల్ అయ్యాడు వాడు. ఇంకా మనం కూడా ఈ ఎండాకాలంలో బాగా వాటర్ తాగుతూ ఉంటాం కదా, ఎంత తాగినా కానీ మనకు దాహం వేస్తూ ఉంటాయి. మూగజీవులకు కూడా ఎంతగానో దాహం వేస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఎక్కడ వాటర్ దొరకవు కాబట్టి మనమే ఎలాగో అలాగా ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఇలా వాటర్ అయితే ఇస్తూ ఉండాలి. నేనంతే ఇలా మిద్దె తోటలో ఫోర్ సైడ్స్ అయితే ఇలా ఒక గిన్నెలో ఇట్లా వాటర్ అయితే పోసి పెడుతూ ఉంటాను మార్నింగ్ ఈవినింగ్ అయితే. ఇంకా అవి అయితే వచ్చి తాగుతూ ఉంటాయి. చాలా హ్యాపీగా అయితే అనిపి అనిపిస్తుంది. ఇంకా వాటరే కాదు, పక్కన కొన్ని బియ్యం గింజలు కూడా వేస్తూ ఉంటాను నేను. ఇంకా నేను కానీ మా పిల్లలు కానీ పెడుతూ ఉంటారు. హార్వెస్ట్ చేసేటప్పుడు కానీ ఇట్లా పైన వాటరింగ్ చేసేటప్పుడు వచ్చి ఇలా వాటర్ అయితే పోస్తూ ఉంటాను. నేను అవి తాగేటప్పుడు వీడియో తీద్దాం అనుకుంటాను, కానీ నేను ఫోన్ తెచ్చినప్పుడు అవి రావు. అవి వచ్చే టైంకి నేను ఫోన్ తీసుకురాను అనమాట పైకి. అలా అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా హార్వెస్ట్ అయితే ఇంకా గోరుచిక్కుడు కూడా ఇలా హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇలా మెల్లగా అయితే ఒక్కొక్క గోరుచిక్కుడిని పట్టుకొని అయితే తెంపుతూ ఉన్నాను. ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి మొక్క. మనం ఒకటి తెంపేసరికి ఇంకొక మొక్క అయితే సైడ్ నుంచి ఇరిగిపోతూ ఉంటాయి, చూసుకొని తెంపుకోవాలి. ఇంకా దొండకాయలు కూడా అయితే ఇద్దరం కలిసి హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా పువ్వులు అయితే ఇంకా లాస్ట్ అండి ఇవి, ఇంకా కొన్ని ఉన్నాయనేసి ఇవి కూడా అయితే పువ్వులు అయితే తెంపుతున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్గా అయితే ఆ మొక్కను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకొక పాట్లో అయితే ఉంది. చాలా వరకు అయితే అవి మొగ్గలు వచ్చాయి. మన పిల్లలతో ఇలా మొక్కలు పెంచడము, హార్వెస్ట్ చేయించడము చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు కూడా పెంచాలనే ఆతృత కూడా ఉంటుంది వాళ్ళలో. చూడండి ఎంత బాగా విచ్చుకున్నాయో పూలు అయితే, చాలా స్మెల్ అయితే ఎంత బాగున్నాయో మల్లెపూల స్మెల్ అయితే. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు హార్వెస్ట్ బెండకాయ, గోరుచిక్కుడు, దొండకాయ, మల్లెపూలు. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అసలు నేను ఇది ముందు నుంచి వీడియో తీయలేదు, మధ్యలో నుంచి వీడియో తీశాను. అయిపోయే మూమెంట్లో తన కోసం తీశాను. తనకి చాలా హ్యాపీనెస్ ఉంటుందని తీశాను. ఇలా హెల్పింగ్నెస్ చాలా చేస్తూ ఉంటాడు వాడు, అందుకే తీ.